చాలా టేస్టీగా యమ్మీగా టమోటా పిక్కల్ని ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు అండి. పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. నేను ఇక్కడ 1 kg tomatoes తీసుకున్నాను అనమాట. జస్ట్ 1 kgతో మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు, ఎక్కువ రోజులు టేస్టీగా కూడా బాగుంటుందండి. అంటే ఎక్కువ అమౌంట్లో తీసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి బాగా కుదరచ్చు, కుదరకపోవచ్చు. కాబట్టి నేను జస్ట్ 1 kg of tomatoes మాత్రమే యూజ్ చేస్తున్నా. 1 kg of టొమాటోస్కి జస్ట్ 1 kg of టొమాటోస్కి ఒక 250 గ్రామ్స్ కానీ లేదంటే 200 గ్రామ్స్ కానీ మనం టామరిన్ తీసుకోవాలి, చింతపండు. దాంట్లో ఆ పీసెస్ లాగా థ్రెడ్స్ లాగా ఉంటాయి కదండి, అవన్నీ రిమూవ్ చేసేసి నీట్గా తీసుకోవాలన్నమాట. మొత్తం పీసెస్గా విడివిడిగా తీసేసుకొని ముద్దలాగా కాకుండా పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి దాంట్లో ఏమి ఆయిల్ ఏమి వాడకుండా జస్ట్ 1 డ్రాప్ ఆఫ్ ఆయిల్ కూడా అవసరం లేదండి. అలానే ఉంచేసి ప్యాన్ హీట్ అయిన తరువాత ఈ టొమాటోస్ని ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసే ముందు ఒక కొన్ని గంటల ముందు టొమాటోస్ని బాగా సాల్ట్ వాటర్లో వాష్ చేసి ఒక క్లాత్తో నీట్గా తుడిచేసి తడి లేకుండా వాటిని కట్ చేసేసుకోవాలి పీసెస్గా. అలాగే మనం తీసుకున్న టామరిండ్ ఉంది కదండి, చింతపండు, దాన్ని కూడా పెట్టేసుకోవాలి విడిగా. ఇప్పుడు ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆ పీసెస్ని టామరిండ్ని రెండు దాంట్లోనే వేసేసి లో ఫ్లేమ్లో మూత పెట్టకుండా అదే విధంగా హీట్ అవుతూ ఉండాలన్నమాట. కొద్దిసేపటికి బాగా బాగా హీట్ అయిన తర్వాత ఏమవుతుందంటే కొన్ని నిమిషాలు పడుతుందండి, ఒక 15 to 20 minutes పైనే పడుతుంది. అప్పటికి ఏమవుతుందంటే బాగా ఫైన్ పేస్ట్ లాగే, మిక్సీలో ఎలా వేస్తే ఉంటుందో అలాగే ఫైన్ పేస్ట్ లాగా మొత్తం అయిపోతుందన్నమాట. అప్పుడు మనం స్టవ్ ఆపేసి కూల్ చేయాలి. అంత బాగా కూల్ అవ్వాలంటే కొన్ని గంటలు పట్టినా పర్లేదండి. నేనేం చేస్తానంటే మార్నింగ్ పెట్టి ఈవినింగ్ అది మిక్సీకి పట్టాను అనమాట. దాని తర్వాత మనము 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులని ఫ్రై చేసి పెట్టుకోవాలి, ఆయిల్ లేకుండా. డ్రైగానే ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఆ పొడి మాత్రం డ్రైగానే ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత బాగా చల్లారనివ్వాలండి కొన్ని గంటల పాటు. అసలు ఇంత హీట్ కూడా ఉండకూడదు దాంట్లో, వేడి బాగా కూల్ అయిపోవాలి. కూల్ అయ్యాక అప్పుడు మనము ఈ మొత్తాన్ని బాగా డ్రైగా ఉన్న మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ జార్లో కూడా ఒక చిన్న ఒక డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా లేకుండా జార్ని క్లీన్ చేసుకొని బాగా డ్రై చేసుకున్న తర్వాత, అలా బాగా డ్రై చేసుకున్న తరువాత దాన్ని మిక్సీలో పెట్టుకొని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. బాగా పేస్ట్ అవ్వాలండి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ నేనైతే 250 ml పైనే తీసుకున్నా, 300 ml తీసుకున్నానండి. అంటే 1 kg of టొమాటోకి 300 ml of oil అయితే కరెక్ట్గా ఉంటుంది, సెట్ అయిపోతుంది. అంటే బూజు అలా పట్టకుండా పికిల్స్ అంటేనే salt, chilli powder, oil ఎక్కువ క్వాంటిటీలో మనం వేసుకుంటాం. ఎందుకంటే ఎక్కువ రోజులు ప్రిజర్వ్ అవ్వాలి కాబట్టి, బూజు ఫంగస్ పట్టకూడదు కాబట్టి. అట్లీస్ట్ ఈ pickle ఏంటంటే ఒక 2-3 మంత్స్ పైనే ఉంటుంది. ఒక్కొక్కసారి 6 మంత్స్ పైనే కూడా ఉంటుంది బాగా చేసుకుంటే. కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో మనం oil plus chilli powder plus salt బాగా యాడ్ చేయాలి. ఆయిల్ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, మీరు చూస్తున్నారు కదండి తెల్లగడ్డ అంటే వెల్లుల్లి పీల్ తీసేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలు దాంట్లో వేసేసుకొని హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, దాన్ని యాడ్ చేయాలి. యాడ్ చేసేసి హాఫ్ అన్ అవర్ పైన పడుతుందండి. ఆయిల్ అంతా పైకి తేలే వరకు వేడి చేయాలి మనం బాగా. ఆయిల్ మొత్తం ఏంటంటే ఆ పేస్ట్ నుంచి సెపరేట్ అయ్యి తేలుతుంది. చాలామంది ఏంటంటే pickle రెడీ అయిందా లేదా అనేది ఒక పెద్ద కన్ఫ్యూషన్లో ఉంటారండి. అది చాలా సింపుల్ కనిపెట్టడం. ఒకవేళ మీరు అది హీట్ చేసేసి ఆ పౌడర్ అంతా పై పేస్ట్ యాడ్ చేసేసి ఆ హీట్ అవుతూ ఉన్నప్పుడు అండి, ఒకవేళ ఆ పికిల్లో అంటే అది వేగుతూ ఉంది కదండి, అప్పుడు వాటర్ ఉంటే ఒకవేళ దాంట్లో మొత్తం అది పైనంతా స్ప్లిట్ అయిపోయి ఆ వాల్స్ అంతా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుందండి. వాటర్ ఉంటే ఖచ్చితంగా ఆ గోడ మొత్తము స్ప్లిట్ అవుతూ ఉంటుంది, స్పిల్ అయిపోతూ ఉంటుంది. మొత్తం స్పిల్ అయిపోయి ఆ స్టవ్ మీద వాల్స్ మీద మొత్తం స్పిల్ అయిపోతూ ఉంటుందండి. అప్పుడు మనం ఏం అర్థం చేసుకోవాలంటే స్టిల్ దాంట్లో ఇంకా వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి ఇంకా బాగా వేడి చేస్తే ఆ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోతుంది అనమాట. అసలేమి ఇక్కడ స్పిల్లింగ్ లేదు అని అనుకుంటే దాంట్లో అసలు ఫ్రీ ఆఫ్ వాటర్, ఒక డ్రాప్ కూడా వాటర్ లేదు అని అర్థం. అంటే అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే pickle రెడీ అయిపోయింది అనేసి. ఇదే కాదండి, ఏ pickle అయినా సరే ఇది ఒక టెస్ట్ అనమాట. అంటే స్టిల్ దాంట్లో వాటర్ కంటెంట్ ఉంటే మాత్రం ఆ వాల్స్, స్టవ్ మొత్తంగా ఇదైపోతుంది అనమాట, స్పిల్ అయిపోతుంది అది. సో ఈ విధంగా మనం చేసుకుంటే అండి యమ్మీ యమ్మీ టమోటా పికిల్ బాగా రెడీ అయిపోతుందండి. ఇది బాగా చల్లారాక ఒక ప్లాస్టిక్ బాటిల్లో కానీ గాజు బాటిల్లో కానీ స్టోర్.